హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వచ్చేసి అంజీరా డ్రై ఫ్రూట్ గురించి తెలుసుకుందాం. ఈ ఫ్రూట్ ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏంటో అవి మీకు చెప్తాను. ఈ అంజీరా ఫ్రూటు అధిక బరువుతో సహా పలు రకాల అనారోగ్యాలను అదుపులో ఉంచుతుంది. ముఖ్యంగా మహిళలు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలకి పరిష్కారం అందిస్తుంది. అంజీరాను ఎక్కువసేపు నమలడం వల్ల నోట్లో లాలాజలం ఊరి జీర్ణశక్తి పెరుగుతుంది. కొవ్వు, కొలెస్ట్రాల్, సోడియం తక్కువగా ఉండే ఇందులో ఎక్కువ పీచు, కార్బోహైడ్రేట్స్లు పుష్కలంగా ఉంటాయి. రాత్రంతా నీటిలో నానబెట్టిన అంజీరాను తేనెతో కలిపి పరగడుపున తీసుకుంటే మెరుగైన జీర్ణశక్తి ఇంకా ఆరోగ్యం కూడా చాలా బాగుండిద్ది. అంజీరాలో ఉండే కాల్షియం ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. మనం రోజుకి ఒక రెండు మూడు అంజీరాలు తిన్నామంటే మన ఆరోగ్యం అయితే చాలా బాగుండిద్ది. ఈ ఫ్రూట్ వల్ల అధిక బరువు కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇంకా గుండె జబ్బులకి, క్యాన్సర్కు అంజీరా అయితే మంచి ఔషధం. ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలా మందికి అధిక రక్తపోటు సమస్యలు వస్తున్నాయి కదా. దీన్ని అదుపులో ఉంచడానికి పొటాషియం, సోడియం దొరికే పదార్థాలని మనం ఎక్కువగా తీసుకోవాలి. ఈ పోషకాలన్నీ ఈ అంజీరా ఫ్రూట్లు అయితే దొరుకుతాయి. ఆడవారిలో రక్తహీనత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు రోజుకి అంజీరా తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇందులో ఉండే హీమోగ్లోబిన్ స్థాయి పెంచి పోషకాలను అధికం చేస్తుంది. అందువల్ల రక్తహీనత దూరం అవుతుంది. భోజనం ముందు మనం ఈ అంజీరాని తీసుకోవడం వల్ల పొట్ట త్వరగా నిండిపోతుంది, అతిగా తినే సమస్య తగ్గుతుంది, ఇంకా కొవ్వు సమస్య కూడా ఉండదు. సంతానం కోరుకునేవారు అంజీరాను ఎంత తీసుకుంటే అంత మంచిది. దీనిలో అధికంగా ఉండే మెగ్నీషియం, మాంగనీస్, జింకు సంతాన సాఫల్యత పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అంజీరాను చిన్నపిల్లలకి రెండు పూటలు తినిపించడం చాలా మంచిది. ఎందుకంటే దాంతో వాళ్ళకి మలబద్ధకం దూరం అవుతుంది. అంజీరాలోని క్లోరోజెనిక్ యాసిడ్, పొటాషియం రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. అందువల్ల మధుమేహం ఉన్నవారికి చక్కెర స్థాయిని అదుపులో ఉంచడానికి కూడా చాలా సహాయపడుతుంది. ఈ అంజీరాను రోజుకి ఒక రెండు మూడు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.